భద్రావతి అనే రాజ్యం ఉండేది. దీనిని సుకేతుమాన్ అనే రాజు పాలించేవాడు. అతని రాణి పేరు శైభ్య. వారికి ఎటువంటి కుమారుడు లేకపోవడంతో రాజు నిరంతరం ఆందోళనతో తనలో తాను, నేను ఏమి చేయాలి? పుణ్యశీలుడైన కుమారుడిని ఎలా పొందగలను అని ఆలోచించేవాడు. రాజు మరియు రాణి ఇద్దరూ ఈ విషయమై చాలా దుఃఖంలో ఉన్నారు. వారు తమ పితృదేవతలకు తర్పణం అందించినప్పటికీ, తమకు ఎవరూ లేకపోవడంతో తమ మరణానంతరం పితృదేవతలకు తర్పణం అందించడానికి ఎవరూ ఉండరని భావించి బాధపడేవారు. ఇదే విధంగా, వారి పితృదేవతలు కూడా త్వరలో తర్పణం అందించడానికి ఎవరూ ఉండరనే విషయమై కలత చెందడం వారిని మరింత విచారంలో ముంచేసింది. రాజు, రాణి మరియు వారి పితృదేవతల ఈ ఆందోళన రాజ్యం మొత్తం మీద వ్యాపించింది. రాజు తనలో తాను ఆలోచించాడు, కుమారుడు లేకపోతే వివాహం వృథా. కుమారుడి లేనిదే మనిషి తన పితృదేవతలకు, దేవతలకు మరియు ఇతర మానవులకు ఉన్న రుణాలను తీర్చలేడు. కుమారుడి కలగడం అనేది మనిషి గత వంద జన్మలలో చేసిన పుణ్యకర్మలకు నిదర్శనం, మరియు అలాంటి వ్యక్తి ఈ లోకంలో దీర్ఘాయుష్షు, మంచి ఆరోగ్యం మరియు సంపదను పొందుతాడు. ఈ జన్మలో కుమారులు మరియు మనుములను కలిగి ఉండడం అనేది గతంలో శ్రీ విష్ణువును పూజించడం ద్వారా లభించిన ఫలితమని చెబుతుంది. కుమారులు, సంపద మరియు తీవ్రమైన బుద్ధి వంటి మహా ఆశీర్వాదాలను కేవలం శ్రీకృష్ణుని పూజ ద్వారానే పొందగలమని రాజు విశ్వసించాడు. ఈ ఆలోచన రాజును మరింత భక్తితో ఆధ్యాత్మిక మార్గం వైపు నడిపించింది. తనకు కుమారుడు లేకపోవడం పట్ల ఆందోళన చెందుతూ తనను తాను నశింపజేసుకుంటున్నానని గమనించిన రాజు తన గుర్రంపై ఎక్కి దట్టమైన అరణ్యానికి ఒంటరిగా వెళ్ళిపోయాడు. రాజు సుకేతుమాన్ అడవిలో గమ్యములేకుండా తిరుగుతుండగా మధ్యాహ్నం సమయం అయింది. ఆయన ఆకలితో, దాహంతో తీవ్రంగా ఇబ్బందిపడ్డారు. ఆయన తనలో తాను ఆలోచిస్తూ, నేను ఇలాంటి పాపకర్మను ఏమి చేశాను? దీని కారణంగా ఇప్పుడు నేను ఇలాంటి కష్టాలను అనుభవిస్తున్నాను. నేను దేవతలను సమృద్ధిగా పూజించి సంతోషపరిచాను అని ఆలోచించాడు. ఈ ఆలోచనల్లో మునిగిపోయిన రాజు తన పూర్వజన్మల పుణ్యకర్మల ఫలితంగా ప్రసిద్ధమైన మానస సరోవర సరస్సును పోలిన ఒక అందమైన తామర పూల చెరువును చేరాడు. ఆ చెరువు దగ్గరనే అనేక ఆశ్రమాలు ఉన్నాయి. అందులో అనేక సన్యాసులు మరియు ఋషులు నివసిస్తున్నారు. వారు ఏవైనా ఇష్టాలను నెరవేర్చగల మహానుభావులు.
आप ये खोलोगी तो मुझे खोलनी पड़ेगी।
రాజు గుర్రం నుండి దిగి ఋషులకు కీర్తనలు చేసి ప్రశంసలతో వారిని ప్రసన్నం చేశారు.
రాజు ఇచ్చిన గౌరవాన్ని గమనించిన ఋషులు మాట్లాడుతూ, రాజా, మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు? మీ మనసులో ఏముంది? దయచేసి మాకు తెలియజేయండి అని అడిగారు. రాజు సమాధానం ఇస్తూ, ఓ మహర్షులారా, మీ పేర్లు ఏమిటి? మీ అందరినీ చూస్తే మీరు పవిత్రమైన, శుభకరమైన మహాత్ములు అని స్పష్టంగా తెలుస్తోంది. దయచేసి మీ గురించి అన్ని వివరాలు చెప్పండి అని కోరారు. ఋషులు సమాధానం ఇస్తూ అన్నారు, మేము విశ్వదేవులు అని పిలవబడుతున్న పది మంది సన్యాసులు. మేము విశ్వ యొక్క పుత్రులం. వసు, సత్య, క్రతు, దక్ష, కాల, కామ, ధృతి, పురురవ, మద్రవ మరియు కురు. ఈ అందమైన చెరువుకు స్నానం చేయడానికి మేము వచ్చాము. ఇంకా ఐదు రోజుల తర్వాత మాఘ, మాధవ మాసం రాబోతుంది. ఈ రోజు ప్రసిద్ధమైన పుత్రద ఏకాదశి. ఒకవేళ ఎవరికైనా కుమారుడు కావాలనే ఆకాంక్ష ఉంటే, ఈ ప్రత్యేకమైన ఏకాదశిని కఠినంగా పాటించాలి. రాజు ఆనందంతో స్పందిస్తూ, నేను ఒక కుమారుడిని పొందేందుకు చాలా ప్రయత్నాలు చేశాను. మీ మహనీయులు నన్ను ప్రసన్నం చేసినట్లయితే, నాకు పుణ్యశీలుడైన కుమారుడు కలగాలనే వరం ప్రసాదించండి అని అభ్యర్థించాడు. విశ్వదేవులు సంతోషంగా సమాధానం ఇస్తూ, పుత్రద అనే అర్థం పుత్రుడిని ప్రసాదించేవాడు అని. అందుకే ఈ ఏకాదశి నాడు సంపూర్ణ ఉపవాసం ఆచరించండి. మీరు ఈ విధంగా చేస్తే, మా ఆశీర్వాదంతో మరియు మేములో పరమేశ్వరుడైన శ్రీ కేశవుని కృప ద్వారా మీరు ఖచ్చితంగా ఒక పుత్రుణ్ణి పొందుతారు అని పేర్కొన్నారు. విశ్వదేవుల సలహాను అనుసరించి రాజు ఆ పుత్రద ఏకాదశిని నియమ నిష్ఠల ప్రకారం ఆచరించాడు. ద్వాదశి నాడు ఉపవాసం విరమించిన తరువాత రాజు విశ్వదేవుల పాదాలకు నమస్కరించాడు. తరువాత సుకేతుమాన్ తన రాజభవనానికి తిరిగి వెళ్లి తన రాణి శైబ్యతో కలిశాడు. రాణి వెంటనే గర్భవతి అయింది మరియు విశ్వదేవుల ముందు చెప్పినట్లుగా వారికి ఒక కుమారుడు జన్మించాడు. ఈ ఏకాదశిని కఠినంగా ఆచరించే వారు నిస్సందేహంగా పుత్రప్రాప్తిని పొందుతారు మరియు మరణానంతరం విముక్తిని సాధిస్తారు. సందేశం భవిష్య పురాణ నుండి గ్రహించబడింది. మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.